Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా సిమ్ కార్డుదారులకు ట్రాయ్ నుండి సరికొత్త రూల్స్ అయితే వచ్చాయి. దేశవ్యాప్తంగా ఎవరైనా సరే వోడాఫోన్, ఐడియా, బిఎస్ఎన్ఎల్, జియో, ఎయిర్టెల్ ఏ సిమ్ వాడుతున్నా సరే వీరందరికీ కొత్త రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. అలాగే మనం సిమ్ పోర్ట్ చేయాలనుకున్నా కూడా ట్రాయ్ నుండి వినియోగదారులకు సరికొత్త రూల్స్ అయితే వచ్చాయి. ఈ రూల్స్ పాటిస్తేనే మనం ఏంటంటే మొబైల్ పోర్టబిలిటీ ద్వారా అయితే సిమ్ చేంజ్ చేసుకోవచ్చు. ఏంటి రూల్స్, ఎప్పటి నుంచి రూల్స్ అమల్లోకి రాబోతున్నాయి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో విత్ ప్రూఫ్తో సహా చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, వీడియోని వెంటనే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ మోటివేషన్గా ఉంటుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను ఇచ్చే ఇంపార్టెంట్ నోటిఫికేషన్ రూపంలో మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. దేశవ్యాప్తంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు మొబైల్ ఫోన్ వాడుతున్నారు. మొబైల్ ఒక్కటే ఉంటే సరిపోదు, సిమ్ ఉండాలి. సిమ్కు బ్యాలెన్స్ ఉంటేనే మనం ఏ పనైనా చేయగలం. అయితే తాజాగా ట్రాయ్ ఏంటంటే కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చింది. ఇది నిజంగానే దేశవ్యాప్తంగా ఉన్న సిమ్ వినియోగదారులకు చాలా కీలకమైన రూల్స్గా చెప్పాలి. ఇక కొత్తగా తీసుకొచ్చిన నిబంధన ప్రకారం ఒకవేళ మీ SIM Card పాడైపోయినా పోయినా వెంటనే కొత్త సిమ్ తీసుకోవడానికి వీలు పడదు. అయితే ప్రస్తుతానికి మనం SIM Card కోల్పోతే స్టోర్ నుంచి సిమ్ తీసుకునే అవకాశం అయితే ఉంది. అయితే కొత్తగా SIM Card తీసుకోవడానికి కనీసం 7 రోజుల కాల వ్యవధి ఉంది. మనకి 7 డేస్ లాకింగ్ సిస్టమ్ అయితే సిమ్కి అయితే ప్రత్యేకంగా అయితే పెట్టారు. ఒక SIM Card కోల్పోతే మరో SIM Card అదే నెంబర్తో తీసుకోవాలంటే మనం ఒక వారం రోజులు అయితే వేచి చూడాలి. దీంతో ఒకవేళ మన ప్రమేయం లేకుండానే సిమ్ కార్డును SIM Swap చేస్తే తెలిసిపోతుంది. మీ ప్రమేయం లేకుండానే సిమ్ 7 రోజుల పాటు డీయాక్టివ్లో ఉంటే మీరైతే అప్రమత్తం కావాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే SIM Swapping ద్వారా నేరస్తులు మీ నెంబర్పై కొత్త సిమ్ యాక్టివేట్ చేసుకుంటారు. తద్వారా ఏంటంటే మీ ఓటీపీలు తదితర విషయాలను ఈజీగా యాక్సెస్ చేసుకుంటారు. దీంతో మీ ఖాతాలో డబ్బులు సులభంగా అయితే కాజేస్తారు. ఇక ప్రస్తుతం మీరు వాడుతున్న నెట్వర్క్ పై విసుగు వచ్చి మీరు వేరే నెట్వర్క్ అంటే పోర్ట్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ రూల్స్ ఖచ్చితంగా ట్రాయ్ మీకోసమే తీసుకొచ్చింది. ఈ మధ్యకాలంలో రీఛార్జీలు మనకి మొబైల్ కంపెనీలు భారీగా పెంచిన నేపథ్యంలో ఒక మొబైల్ కంపెనీ సిమ్ నుంచి ఇంకో సిమ్కి అయితే పోర్ట్ అవుతున్నారు. దీని ద్వారా ఏంటంటే ఎక్కువ మంది బిఎస్ఎన్ఎల్కు పోర్ట్ అయినట్టు తాజాగా ట్రాయ్ వెల్లడించింది. మనకి ఈ పోర్టబిలిటీ అంశంపై ఏంటంటే ట్రాయ్ కీలక మార్గదర్శకాలను ట్విట్టర్ ద్వారా అయితే విడుదల చేసింది. ఒక వినియోగదారుడు ప్రస్తుతం ఉన్న టెలికాం ఆపరేటర్ సేవను 90 రోజుల కంటే తక్కువగా వినియోగిస్తుంటే వారు మొబైల్ నెంబర్ పోర్టబిలిటీకి అర్హులు కాదు. వినియోగదారుడు నెంబరు యాజమాన్యం బదిలీ కోసం అభ్యర్థన ప్రక్రియలో ఉన్నప్పటికీ MNP జరగకపోవచ్చు. ఇక పోస్ట్ పెయిడ్ వినియోగదారులు ఇప్పటికే ఉన్న ఆపరేటర్ బిల్లును చెల్లించినప్పటికీ వారి సంఖ్య పోర్టబిలిటీకి అర్హత పొందదు. ఇక వినియోగదారులు ఎవరైనా నెంబర్ను పోర్టింగ్ చేయడానికి ఏ న్యాయస్థానం నిషేధించినప్పటికీ నెంబర్ పోర్ట్ చేయడం సాధ్యం కాదు. ఇది కాకుండా పోర్టింగ్ అభ్యర్థన కోరిన నెంబర్ ఏదైనా కోర్టులో పెండింగ్లో ఉన్నప్పుడు నెంబర్ అయితే మీరు కావాలనుకున్న సిమ్ కంపెనీకి అయితే పోర్ట్ చేయకపోవచ్చు.
మనకి ట్రాయ్ తాజాగా పోర్టబిలిటీకి సంబంధించి తీసుకొచ్చిన ఒక 5 కొత్త కీలక రూల్స్ అయితే ఇవి. సో ఇది ఫ్రెండ్స్, మనకి దేశవ్యాప్తంగా సిమ్ కార్డుదారుల కోసం ట్రాయ్ తీసుకొచ్చిన సరికొత్త రూల్స్. మీరు తాజాగా ఏ SIM Card మొబైల్లో వాడుతున్నారో, ఏ కంపెనీ సిమ్తో రీఛార్జ్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.